Q9 న్యూస్కు స్వాగతం. జీవితంలో ఆటుపోట్లు సహజమని, గెలుపోటములు తట్టుకోవాలని, ప్రపంచాన్ని మనల్ని పరిచయం చేసేది మన చదువు మాత్రమేనని, చదువు క్రమశిక్షణ విజయానికి సోపానాలని ప్రఖ్యాత వ్యక్తిత్వ నిపుణులు లాభిశెట్టి మహేష్ అన్నారు. సత్యశోధక్ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో విద్యార్థులకు నిర్వహించిన విజయీభవ the tonic talk for flying wings ప్రేరణ కార్యక్రమానికి పాఠశాల ప్రిన్సిపల్ are Narsaiah అధ్యక్షత వహించగా, ప్రముఖ వ్యక్తిత్వ వికాస నిపుణులు లాభిశెట్టి మహేష్, విద్యా మహేందర్, సలవడి వెంకటేష్ అతిథులుగా విచ్చేయడమైనది. ఈ సందర్భంగా మహేష్ మాట్లాడుతూ, జీవితం అనేది కుటుంబ పరిస్థితులకు, వ్యక్తిగత సమస్యలను క్రోడీకరించి ఆటంకం కలగకుండా ఏ స్థాయికి చేరామనేది సమాజానికి పరిచయం చేస్తే అదే నీ విజయం అన్నారు. విద్యా మహేందర్ మాట్లాడుతూ, తల్లిదండ్రుల కష్టాన్ని, ఉపాధ్యాయుల ఆశలను గుర్తించి విద్యార్థి దశ నుండియే సాధన చేసి అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలన్నారు. జీవితం అనేది అందమైన పూలవనం లాంటిదని, దానిని మలుచుకోవడంతో ప్రతి ఒక్కరూ తోటమాలిని పాత్రను పోషించాలన్నారు. అంతర్లీనంగా నిగూఢమైన ప్రతిభా శక్తిని గుర్తించి కఠోర సాధన చేస్తే అసాధ్యాలు సుసాధ్యాలు అవుతాయన్నారు. జీవితంలో గొప్ప గొప్ప విజయాలు సాధించిన వారి జీవిత ఇతిహాసాలను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు పయనించాలన్నారు. సలవడి వెంకటేష్ మాట్లాడుతూ, నిత్యనూతనంతో చైతన్యంగా ఉండాలని, మంచి వైపు, ఎదుగుదల వైపు ఎవరు ప్రోత్సహిస్తున్నారో వారిని గుర్తించి వారితో స్నేహం చేయాలన్నారు. చిన్నతనం నుండియే సానుకూల దృక్పథాన్ని అలవర్చుకోవాలని, మార్పు అనేది ప్రతి ఒక్కరిలో రావాలని, ప్రపంచాన్ని మార్చే శక్తి అత్యంత శక్తి వనరులైన యువత విద్యార్థులేనన్నారు. ఓటమిని విజయానికి బాటలుగా మలుచుకుని భవిష్యత్తులో ఇతరులకు మార్గదర్శకంగా ఉండే స్థాయికి చేరుకోవాలని, 10వ తరగతిలో మంచి ఫలితాలు సాధించి కన్న తల్లిదండ్రుల కళ్ళలో కాంతులు చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో Scout and Guides secretary Salman, ఉపాధ్యాయ సిబ్బంది.
బయట మట్టి ఉన్నప్పటికీ లోపల ఏముంటది? సంథింగ్ ఏదో ఉంటేనే కదా లైట్ రిఫ్లెక్ట్ అవుతుంది.
కాంట్రాక్ట్ ఇచ్చారు, ఈ వస్తువులన్నీ తీసుకెళ్లి మాకు పైన పెట్టమని చెప్పారు. ఇదే ఊరు, ఇదే ఊరు. ఎంత వస్తున్నాయి డబ్బులు? ఏదో వస్తున్నాయి లేండి, వాళ్ళు ఇచ్చేది తక్కువ, మేము కష్టపడేది ఎక్కువగా ఉంది అని చెప్పేసి చాలా నిరుత్సాహంతో వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. అరే, ఇంత నిరుత్సాహంతో ఎందుకున్నారు అసలు? ఈ రాళ్ళని ఎక్కడ తీసుకెళ్తున్నారు? కుతూహలం మనకు అనిపిస్తుంది కదా, అనిపిస్తా అనిపిస్తాను. ఏం చేసాడు? కష్టపడి పైకి వెళ్ళి వీళ్ళు తీసుకొచ్చినటువంటి వస్తువులు కొండ అన్ని కూడా దానిపైన పెడుతుంది. ఇంకొక టీం ఉంది అక్కడ. ఇంకొక టీం ఏం చేస్తున్నారు? ఈ వస్తువులన్నీ తీసుకెళ్ళి మళ్ళీ పైన ఇంకో కొండ పైన పెడుతున్నారు. వాళ్ళు మాట్లాడించాడు, వీరందరూ ఏం చేస్తున్నారు? మేము ఇవన్నీ రాళ్ళని తీసుకొని పైన రెండో కొండ పైన పెడుతున్నాం అని చాలా ఉత్సాహంగా మాట్లాడారు. మీకు ఎంత ఇస్తున్నారు శాలరీ? వాళ్ళకి ఎంత ఇచ్చారో మాకు కూడా అంతే ఇస్తున్నారు. మీకు సరిపోతుందా? సరిపోని సరిపోకపోని మేము ఇది ఉత్సాహంగా పనిచేస్తుంటాం. అరే, ఎందుకు ఇంత ఆసక్తి మీకు? మా గ్రామంలో భవ్యమైనటువంటి ఒక దివ్యమైనటువంటి మందిరాన్ని మేము నిర్మాణం చేస్తున్నాము. దీన్ని చూడడానికి చాలా మంది కూడా దూర ప్రదేశాల నుంచి వస్తారు. ఇంత గొప్ప మందిరంలో మేము పాలు పంచుకుంటున్నాము అంటే మా యొక్క జన్మ సాఫల్యం అన్నట్టే కదా అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
మొదటి కొండ పైన వాళ్ళకి రెండో కొండ పైన వాళ్ళకి ఇంట్రెస్ట్లో తేడా ఉంది. నీ బద్ధకం, నువ్వు పడుకునేటువంటి పరుపు నిన్ను వదిలేయక ముందే ఆ బద్ధకాన్ని వదిలేయి. నీ అద్దం నిన్ను ప్రశ్నించక ముందే సమాధానాన్ని వెతుక్కో. నీ నీడ నిన్ను వదిలేయక ముందే వెలుగులోకి వచ్చేయి. మరొక్కసారి చెప్తున్నా, కన్నీరు కారిస్తే కాదు, చెమట చుక్కని చిందిస్తే చరిత్ర రాయగలవని తెలుసుకో. ఒక్క విషయాన్ని మనం గమనించగలగాలి. మన కష్టాన్ని మాత్రమే మనం నమ్ముకోవాలి. అప్పుడే మనకు గొప్ప రిజల్ట్ అనేది.
గురించి భయపడుతున్నాం చూసారా, అది చాలా డేంజర్. ఏమి జరుగుతుందో అని ఆలోచించి భయపడడమే డేంజర్. అది జరిగితే పెద్ద సమస్య వస్తుందో రాదో కూడా తెలియదు, అయిపోతుందేమో అని భయపడతాం. అది అతి భయంకరమైన డేంజర్ అనమాట. సో ఆ డేంజర్ నుండి మీకు మీరు బయటికి రావాలి. ఎప్పుడు ఈ క్లాస్ ఏం కనిపిస్తుంది అక్కడ? ఏం కనిపిస్తుంది? ఉందా మనకి? బ్రెయిన్ ఉన్న వాళ్ళు చేయలేపండి, లేని వాళ్ళు లేపొద్దు. ఉన్నారా ఎవరన్నా? ఓ, అందరికి ఉంది. వావ్, సూపర్, మీరు అందరు ఓకే, thank you అండి, దించండి. మరి ఆ బ్రెయిన్ గురించి కొన్ని కొత్త విషయాలు తెలుసుకుందాం, ఓకేనా? రైట్. బ్రెయిన్ వెయిట్ ఎంత ఉంటుందండి? 1370 గ్రామ్. బ్రెయిన్ ఏ ఏజ్లో పెరగడం ఆగిపోతుంది? సంవత్సరాల్లో ఉన్న బ్రెయిన్ సైజ్ అదే, 6 సంవత్సరాల్లో ఉన్న బ్రెయిన్ సైజ్ అదే. అంటే మన బ్రెయిన్ పెరగడం 6 సంవత్సరాల్లోనే, తర్వాత అది ఎలా పని చేయాలనేది మనం దానికి పెట్టే సాన బట్టి ఉంటుంది. సో 6 ఏళ్లలో మీ బ్రెయిన్ సైజ్ ఎంత ఉంటుందో, వెయిట్ ఎంత ఉంటుందో అదే వెయిట్. ఎన్ని న్యూరాన్స్ ఉంటాయో తెలుసా మీకు? ఈసారి పీపీటీ వేయకుండా చెప్తా, అడుగుతా నెక్స్ట్. 100 బిలియన్ న్యూరాన్స్ ఉన్నాయి అంటున్నాం. ఇవి ఏం చేస్తాయంటే మన బ్రెయిన్లోకి ఏదైనా కొత్త ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే ఈ రెండింటితో కనెక్ట్ అయ్యి మన బ్రెయిన్లో ఒక మెమరీ లాగా స్టోరేజ్ చేయడానికి ఉపయోగపడుతుంది. మరి సార్ బ్రెయిన్
ఆ బ్లడ్ తీసుకొని నర్సులు హడావుడిగా నీ కోసం వస్తున్నారు. నీకు ఎక్కించడానికి దగ్గరకు వచ్చాడు. దగ్గరకు వచ్చినప్పుడు కాలు జారి ఆ రక్తపు బాటిల్ కింద పడి పగిలిపోయింది. కింద పడి పగిలిపోగానే అందరూ ఆశ్చర్యం, ఎలా? ఆల్రెడీ అమ్మకు బ్లడ్ తక్కువ ఉంది, కానీ ప్రస్తుతానికి అక్కడ ఒక బ్లడ్ మాత్రమే మ్యాచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఏం చేయాలో తెలియని పరిస్థితి. వెంటనే ఆ నర్సు మళ్ళీ వచ్చి అమ్మకి విషయం చెప్పింది. అమ్మ నన్ను క్షమించండి, ఆ రక్త బాటిల్ పగిలిపోయింది, మీ బిడ్డ ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయమ్మా, కష్టం అని చెప్పారు. డాక్టర్ పర్వాలేదు మాట్లాడుతున్నావు, ఆల్రెడీ నీ బ్లడ్ పోయింది, నీకు ప్రమాదం అని చెప్తున్నారు.
నో డాక్టర్, నా బిడ్డ బతకాలి, నా బిడ్డ ఈ ప్రపంచానికి విజేతగా నిలవాలని చెప్పేసి తన తల్లి ఆ రక్తాన్ని ఇంకొక బాటిల్ రక్తం తీసుకున్న నుంచి ఒక్కొక్క డ్రాప్ ఒక్కొక్క డ్రాప్ బయటకు వస్తున్నటువంటి క్షణంలో అమ్మ ఊపిరి తీసుకోవడం కష్టమవుతుంది. అమ్మ ఊపిరి తీసుకుంటుంది కానీ ఊపిరి ఆడట్లేదు. ఆ ప్యాకెట్లోకి, ఆ బాటిల్లోకి రక్తం ఎక్కుతున్నప్పుడు చివరి డ్రాప్ పడుతుంది. చివరి డ్రాప్ పడుతున్న క్షణంలోనే చివరి డ్రాప్. అసలు ఇటువంటి తండ్రి ఉన్నా లేనట్టే, చచ్చిపోతే బాగుండరా మా నాన్న ఒకసారి అనిపిస్తుంది. చాలా దినా చస్తలేడురా మా నాన్న అని చెప్పేసి మాట్లాడుతున్నాడు వాడు. నువ్వు బయటికి వెళ్ళిపోయిన నువ్వు ఎక్కడ తిండి తిప్పలు లేకుండా ఉంటావు అని చెప్పి నీ వెనకాలే వచ్చినటువంటి నాన్న ఆ మాటలు విని కుంగిపోతున్నాడు, కుంగిపోతున్నాడు. ఎందుకనంటే చిన్నప్పటి నుంచి నీ తండ్రి నీ కోసం తను తినే తిండిని త్యాగం చేశాడు, బట్టను త్యాగం చేశాడు. దీపావళికి దసరాకు తను బట్టలు కొనుక్కోకుండా తను పాత బట్టలు వేసుకొని నీ కోసం కొత్త బట్టలు ఇవ్వడం జరిగింది. నీకు తెలుసో లేదో, ప్రతిరోజు నాన్న నువ్వు పడుకున్నాకనే వస్తాడు, నువ్వు లేవక ముందే బయటకు వెళ్తాడు. ఏ రోజు కూడా నాన్న ఎంజాయ్ చేయలేదు. తనకు ఉంటుంది మంచిగా ఎంజాయ్ చేయాలని, తనకు ఉంటుంది ఈ లైఫ్లో మంచి బట్టలు వేసుకోవాలని, గొప్పగా బతకాలని. కానీ తను గొప్పగా బతుకుతే, తను లగ్జరియస్గా ఉంటే తన పిల్లలు అన్యాయం అవుతారు. కాబట్టి మీకోసం త్యాగం చేసి వాళ్ళ సుఖాలను దూరం చేసుకొని మీకోసం కష్టపడుతున్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.